ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. సింహరాశి ఫలితాలు. శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది, లాభాలు పెరుగుతాయి. ఎప్పటి నుండో ఉన్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. మీ అవసరాలకు సరిపోయే ధనం లభిస్తుంది. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు. కుటుంబ పరంగా ఖర్చులు, కష్టాలు, నష్టాలు కూడా పెరుగుతాయి. భయం పెరుగుతుంది. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. అన్ని రంగాల వారికి ద్రవ్య లాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఈ రాశి వారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.